సుధీర్కు మనం అంతా అభినందనలు తెలియజేయడానికి పెద్దలు గౌరవనీయులు సాహితీ కళావేదిక అధ్యక్షులు గౌరవ శ్రీ పలుస శంకర్ గౌడ్ సార్ గారు పిలుపునిచ్చిన వెంటనే ఇక్కడ ఉన్నటువంటి అతిరథ మహారథులైనటువంటి జనజ్వాల సార్, సీనియర్ కవి, వారు శ్రీశ్రీతో కూడా కలిసి పనిచేశారు. వారు సత్తార్ సార్ గారు, అక్కడ ఉన్నటువంటి మన వ్యాఖ్యాతగా ఏ కార్యక్రమం ఉన్నా వారు ఉపాధ్యాయులే కాకుండా బహుముఖంగా వారు ఉన్నటువంటి బైరు చంద్రశేఖర్ సార్ గారు, అదేవిధంగా ప్రజాకవి అన్న, ప్రజా సంఘ సేవకుడు మన గంధం నాగరాజన్న గారు, మీ యొక్క తాతగారైనటువంటి బాలస్వామి సార్ గారికి ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు మీరు ఇక్కడ ఉన్నారంటే మీకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులు చాలా పుణ్యాత్ములు. ఎందుకంటే చాలామందికి చెప్పుకోవచ్చు మాకు ఆస్తి ఉంది, అంతస్తు ఉంది, ఇంకోటి ఉంది. ఈ వనపర్తి పట్టణంలో ఈ భారతదేశంలో 140 నుంచి 150 కోట్ల జనాభా పరిగెడుతూ ఉంది. అటువంటి జనాభాలో సైంటిస్టులుగా మొన్న జరిగినటువంటి ఆ పోటీ పరీక్షల్లో మీరు భారతదేశంలోని 51వ స్థానం వనపర్తికి తెచ్చిందంటే చాలా గర్వంగా భావిస్తున్నాను. ఒక జానపద కళాకారునిగా, గాయకునిగా మీకు పెద్దలందరూ వాళ్ళలో ఒకరిగా ఏ కార్యక్రమం నన్ను కూడా అప్పుడప్పుడు వాళ్ళు పిలుస్తూ ఉంటారు. వాళ్ళు పిలిచిన వెంటనే ఆ ఆతృతలో రావడానికి కొంచెం కన్ఫ్యూజ్ అయ్యి అవతలకి వెళ్ళిపోయాను. మళ్ళీ అడ్రస్ పట్టుకొని ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు సుధీర్ బాబుకు ఇంకా ఎక్కువ బాధ్యత ఉందని అనుకుంటున్నాను. ఎందుకంటే నిన్నటిదాకా సుధీర్ అంటే నాగన్న కౌన్సిలర్ వాళ్ళ అబ్బాయి అని మాత్రమే తెలుసు. ఈరోజు మీకు ఒక గురుత్వరమైన బాధ్యత మీ పైన వచ్చింది. మీరు ఇప్పుడు కేవలం వనపర్తి పట్టణానికో ఒక సమాజానికో అంకితం కాదు, భారతదేశ సైంటిస్ట్లో మీరు ఒక 51వ స్థానంలో ఉన్నారంటే భవిష్యత్తులో మీ పైన ఇంకా ఎక్కువ బాధ్యత ఉంటుంది. కొత్త కొత్త ఆవిష్కరణలు మీ ద్వారా జరగాలని నా వంతుగా ఒక చిన్నది ఇప్పటికిప్పుడు అనుకున్నాం సార్ వాళ్ళు చెప్పిన వెంటనే. వనపర్తికే వన్నె తెచ్చినాడు మన సుధీర్ బాబు, వనపర్తికే వన్నె తెచ్చినాడు మన సుధీర్ బాబు, అమ్మ నాన్నల పేరు నిలిపినాడు మన సుధీర్ బాబు, అమ్మ నాన్నలకు పేరు నిలిపినాడు మన సుధీర్ బాబు. భారతదేశ శాస్త్రవేత్తలో ఒకటిగాను తను నిలిచినాడు, నా ర్యాంకును మనకు తెచ్చి చూపినాడు, ర్యాంకును మనకు తెచ్చి చూపినాడు. అరెరెరెరెరే హా, వనపర్తికే వన్నె తెచ్చినాడు మన సుధీర్ బాబు, భవిష్యత్తుకే ఆశకిరణమయ్యి మన సుధీర్ బాబు ఇంతకింతగా ఎదగాలంటున్నాం మన సుధీర్ బాబును, ఇంతకింతగా ఎదగాలంటున్నాం మన సుధీర్ బాబు. వనపర్తికే వన్నె తెచ్చినాడు మన సుధీర్ బాబు. నాగన్నాల భాగ్యరేఖల గారాల ముద్దుల తనయుడు, గారాల ముద్దుల తనయుడు. అమ్మ నాన్నల పేరు నిలపగా, అమ్మ నాన్నలకు పేరు నిలపగా జాతిరత్నమై వెలగాల వనపర్తికే వన్నె తెచ్చినాడు మన సుధీర్ బాబు, అమ్మ నాన్నల పేరు నిలిపినాడు మన సుధీర్ బాబు.
Thank you అన్న.